హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అదిరిపే శుభార్త తెలిపారండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు పంట పెట్టుబడి సాయం రైతన్నల అన్నదాత ఖాతాల్లో జమ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టు గ్రామాల్లో మొదటి విడత డబ్బులను ఖాతాలో జమ చేయడం పాటు ఏదైతే సాగు యోగ్యం లేని భూముల నిరుపయోగ లెక్కలు తీసే పనిలో ఉన్నారు. చోట్ల గందరగోళం నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఈ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచే అమలు చేస్తూ ఉంది. అయితే చాలా మంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు రైతు భరోసా డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయా లేదా అని, ఎంతమందికి డబ్బులు పడ్డాయి, వివరాలు ఏంటి, సో నిన్న మొన్న ఎంతమందికి డబ్బులు ఖాతాలో జమ అయ్యాయని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు మాత్రమే ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను ఎలాంటి కండిషన్లు కానీ రూల్స్ లేకుండా పంట పెట్టుబడి సాయం అనేది రైతుల ఖాతాల్లో జమ చేసిన వైనం గతంలో కనిపించింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలను ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించింది. ఇందులో ప్రభుత్వం రైతులకు ఉపయోగపడే పథకం రైతు భరోసా. ఇందుకు సంబంధించి నిధులు అనేది పదివేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసినట్లు ఆర్థిక శాఖ కూడా కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, దీన్నే ఉపాధి హామీ పథకం, రూపాని పథకం అని పిలుస్తూ ఉంటాం. ఇందుకు సంబంధించి ప్రభుత్వం సంవత్సరానికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయల అకౌంట్ లో జమ చేస్తామని చెప్పింది. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం సన్నాహాలు అయితే చేసింది. దాదాపు ఈ రాష్ట్రంలో రైతుల కూలీలకు సంబంధించి పది లక్షల మంది ఉన్నట్లు రావడం జరిగింది. నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందుకొచ్చింది. ఖాతాలో నిధులైతే జమ చేయనున్నట్లు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా, అదేవిధంగా రైతులకు సంబంధించి వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్న వారికి డబ్బులు కూడా పడుతున్నాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు పడే అవకాశం ఉంది, ఎంత మొత్తంలో జమ కాబోతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది పడే ఛాన్స్ ఉంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రభుత్వం అనేది ప్రాధాన్యత కేటాయించింది. ఇందులో ప్రధానంగా రైతు భరోసా ప్రభుత్వం మొదటి విడత వచ్చేసి రైతు భరోసా ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు పది కోట్ల తొంభై ఒకటి లక్షలు ఆర్థిక శాఖ కూలీలకు భరోసా దేశంలో మొట్టమొదటిసారిగా కల్పించిన ప్రభుత్వం ఇక ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అనేది రావాలంటే గ్రామ స్థాయిలో సర్వే చేసిన సాగు యోగ్యం కాని భూముల లెక్క తేల్చే పనిలో గందరగోళం తలెత్తడంతో ప్రభుత్వం ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతుందనే దానిపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వకపోవడం రైతుల్లో నెలకొన్న ప్రధాన సందేహాలు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం తొలి విడత దాదాపు రాష్ట్రంలో నాలుగు నుంచి ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా పడిందో అంటే ప్రభుత్వం దాదాపు ఒక్కొక్క రైతుల ఖాతాలో ఎనభై వేలు తొంభై వేల రూపాయలు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు మరొక అవకాశం అయితే కల్పించిందండి. కొత్త పట్టాలకు రైతు భరోసా ఏడాది జనవరి ఒకటో తేదీలోపు రిజిస్ట్రేషన్ అయిన వ్యవసాయ భూములకు కొత్తగా రైతు భరోసా ఆ ప్రభుత్వం అనేది వర్తింపజేయనుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేలు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్తగా దరఖాస్తులు తప్పనిసరి చేసింది. ఎవరైతే జనవరి ఒకటి తేదీ వరకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు రైతు భరోసా పథకానికి వ్యవసాయ అధికారి ఏఈఓను దరఖాస్తు చేసుకోవాలి. పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ధరణి లేదా భూభారతిలో రిజిస్ట్రేషన్లో ఇచ్చిన డ్రాఫ్ట్ పాస్ పుస్తకం కాపీని పట్టాదారు బ్యాంక్ అకౌంటు జిరాక్స్తో జత చేసి దరఖాస్తు చేసుకోవాలి. వ్యవసాయ భూముల డేటా వ్యవసాయ విస్తరణాధికారి వద్ద ఉండడం, దాన్ని సరిచూసుకొని రైతు భరోసా లింక్ చేస్తారు. ఇప్పటికే రైతు బంధు తీసుకుంటున్న వారికి ఆటోమేటిక్గా ఆర్థిక సాయం అందుతుంది. వారెవరూ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమే లేదు. అయితే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల దరఖాస్తులకు చివరి గడువు తేదీనైతే ప్రకటించలేదన్నమాట. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఆలస్యం కావడానికి ప్రభుత్వం ఇటీవల కాలంలో గ్రామాల్లో సర్వే జరిగినప్పుడు వ్యవసాయ నిరుపయోగం కానీ ఏదైతే భూములు ఉన్నాయో వాటికి సంబంధించి డేటా కావచ్చు, ఆ సర్వే నెంబర్లు బ్లాక్ చేయడం, అకౌంట్ నెంబర్లు బ్లాక్ చేయడంలో ఆలస్యం కావడంతో రైతు భరోసా ఆలస్యం అవుతుందని వ్యవసాయ అధికారులు చెబుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం తొలి విడత పైలట్ ప్రాజెక్ట్ కింద ఆరు వందల ఆరు గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి నాలుగు పథకాలలో రైతు భరోసా, దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సర్టిఫికెట్లు, కొత్త రేషన్ కార్డుల సర్టిఫికెట్లు, ఇందిరమ్మ ఇళ్ల సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ముందస్తుగా ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని లీకులు అయితే అందించింది. ఒక లక్ష రెండు లక్షల వ్యవసాయ సాగు లేని భూములకు పది లక్షల వరకు ప్రభుత్వం ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించినట్లు లీకులు ఇచ్చింది. మరింత ఆలస్యం కావడంతో ఈ లేట్ కావడం జరుగుతుందని, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం రోజు ఈ పథకాన్ని ప్రారంభించడంతో తిరిగి సోమవారం రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరిగింది. ఈ రోజు బ్యాంకు పనిదినాల బట్టి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది రైతు భరోసా వ్యవసాయ సాగులో ఉన్న భూములకు భూభారతిలో ఉన్నటువంటి సాగులో లిస్టులో ఉన్న వారికి మాత్రమే అకౌంట్లు అయితే క్రెడిట్ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ప్రభుత్వం ఒక్కొక్కరికి ఒక్కో విధానాన్ని ఫాలో అవుతుందన్నమాట. ఇందులో ఏదైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒకేసారి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కొన్ని గ్రామాలను ప్రత్యేకంగా ర్యాండమ్ గా సెలెక్ట్ చేస్తున్నాం. కొంతమందిని ర్యాండమ్ గా పిక్ చేసి వారికి అకౌంట్లు అయితే నగదు అనే ట్రాన్స్ఫర్ డీబీటీ పద్ధతిలో జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తొంభై నుంచి ఎనభై వేల రూపాయలు అకౌంట్లో డబ్బులు జమ అయినట్లు రైతుల ఖాతాలో పడ్డవారికి హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నాలుగు పథకాలు ఉన్నాయో గ్రామ స్థాయిలో కొన్ని ఇబ్బందులు రావడం, ప్రజాపాలనలో మరోసారి దరఖాస్తులు చేసుకోవడంతో ఈ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు పూర్తి చేస్తామని తెలంగాణ ప్రభుత్వం భరోసా ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. మీ అకౌంట్ అనేది ఒకసారి యాక్టివ్ లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రైతు భరోసా నిధులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత డబ్బులు వచ్చాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు రాకపోతే ఏ జిల్లా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఊహించని శుభవార్త. బోనస్ డబ్బులతో పాటు ఇక రైతు భరోసా అనేది ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ రైతుల్లో ప్రధాన డౌట్ అయితే ఉండడం జరిగింది. మొదటి రోజు మాత్రమే డబ్బులు వేశారని, తర్వాత డబ్బులు వేస్తున్నారా లేదా అనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వ ఆర్థిక శాఖ ఆదేశాలు ఇవ్వడంతో కొంతమంది ఖాతాల్లో డబ్బులు అనేది జమ అవుతున్నట్లు, కొన్ని టెక్నికల్ ఇష్యూ రావడంతో కాస్త టైం పడుతున్నట్లు, మొత్తానికి ఈ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అకౌంట్లు అయితే క్రెడిట్ అయితే కాబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది.